నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Mulugu జిల్లా కన్నయ్యగూడెం మండలం ముప్పనపల్లి గ్రామం. హలో మాదిగ చలో హైదరాబాద్ వెయ్యి గొంతులు లక్ష డప్పులు ప్రదర్శన మాదిగల ఆత్మగౌరవం సూచిక మండలానికి చేరిన ప్రచార రథయాత్ర. కన్నయ్యగూడెం మండలంలోని ముప్పనపల్లి ఎస్సీ కాలనీ వరకు మాదిగల చైతన్య రథయాత్ర కొనసాగింది. మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ వెయ్యి గొంతుల లక్ష డప్పులు మాదిగల మహా సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సాంస్కృతిక చైతన్య రథయాత్ర ములుగు జిల్లాలో వెంకటాపురం నూగూరు నుండి మొదలై వాజేడు, ఏటూరు నాగారం మీదుగా మంగపేట మండలాల నుండి కన్నయ్యగూడెం చేరింది. ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటం చివరి సమయంలో అమలు కోసం మరొక ఆత్మగౌరవ పోరాటం చేయాలని, యాభై తొమ్మిది కులాలకి సమాన హక్కులు, సామాజిక న్యాయం కోసం ప్రతి మాదిగ బిడ్డ ఇంటికో డప్పుతో కదలాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జాతీయ నాయకులు ఇరుగు పైడి మాదిగ, కళానాయకులు రాష్ట్ర కోఆర్డినేటర్ గోల్కొండ బుచ్చన్న, ఎంఎస్పీ ములుగు జిల్లా అధ్యక్షులు మడిపల్లి శ్యాంబాబు మాదిగ, వావిలాల స్వామి మాదిగ, ఎంఎస్పీ జిల్లా నాయకులు వెయ్యి గొంతుల లక్ష డప్పులు ములుగు జిల్లా అధ్యక్షులు రేలా కుమార్, ప్రధాన కార్యదర్శి ఇనుముల రమేష్, పోలేపాక యాకయ్య, రాకుల శంకర్, మోత రమేష్, మందపల్లి నవీన్, కన్నయ్యగూడెం మండల ఇన్ఛార్జ్ పడిందల సతీష్ మాదిగ, ఎంపెల్లి శంకర్ మాదిగ, జిల్లా నాయకులు ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు తిప్పెనపల్లి వెంకటేష్ మాదిగ, ఎంఎస్పీ మండల అధ్యక్షులు చిట్యాల నరేష్ మాదిగ, మండల నాయకులు మరియు గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఏళ్ళ ఆరాటం, మందకృష్ణ పోరాటం, మందకృష్ణ పోరాటం, మందకృష్ణ పోరాటం. అందుకయ్య మనమంతా ఏకమైపోదము. చెంగు పైన మాదిగ అన్నలు తోలనుకో తన్నరో కూలి చేసే తమ్ముల. చెంగు పైన మాదిగ మా అన్నలు.
నానా నిలిచిన మా సూర్యుడా, బడుగు జీవులకు నువ్వే అంబేద్కరా, బడుగు జీవులకు నువ్వే అంబేద్కరా, బడుగు జీవులకు నువ్వే అంబేద్కరా. మర్యాది మోహములు తొక్కి పట్టినవు, బానిస సంఖ్యలను పెంచా కదిలినవు, బానిస సంఖ్యలను పెంచాను.
మండె కొలిమై రగిలినావు,
మండె కొలుమై రగిలినావు, మండె కొలుమై రగిలినావు.
వెయ్యరా దరువెయ్యరా, వెయ్యరా దరువెయ్యరా, కృష్ణన్న బాటల నడవరా.
లక్ష డప్పులు వేయి గొంతులు కదలరా మాదిగా,
లక్ష డప్పులు వేయి గొంతులు
కదలిరా మాదిగా.
ఏళ్ళ మమ్ములను.
కదిలించాలిరో గుంపుగా కదలాలిరో హైదరాబాదు గడ్డ మీద డప్పు దరువుల మోత. డప్పులు డప్పులు రో
ఓ మామ నాగులయ్య, ఓ మామ నాగులయ్య, ఓ మామ నాగులయ్య.
తోడా డప్పులు రో డప్పులు డప్పులు రో. మరి ఈ ఊర్లో ఈ రాత్రి పూట ఈ యొక్క రెండు డప్పులు కొడితేనే ఇంతమంది లేచి వచ్చారు. లక్ష డప్పుల మోత, లక్ష డప్పు దరువులు, వెయ్యి గొంతుల పాటలు ఏవి.